డిమాండ్ చేస్తూ ఉంది. బాణా.
యంగ్ హీరో సాయి దుర్గా తేజ్ హీరోగా తెరకెక్కుతున్న పాన్ ఇండియా సినిమా సంబరాల ఏటిగట్టు గ్లింప్స్ లాంచ్ ఈవెంట్ బుధవారం జరిగింది. ఈ చిత్రంలో ఐశ్వర్య లక్ష్మి హీరోయిన్ గా నటిస్తోంది. పీరియాడికల్ కథాంశంతో రోహిత్ కేపీ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి గ్లింప్స్ విడుదల సందర్భంగా సినీ వర్గాల్లో మంచి ఆసక్తి నెలకొంది. ఈ కార్యక్రమానికి దర్శకులు దేవా కట్టా, వశిష్ఠ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
అండ్ తల్లి, thank you రా, thank you so much for your wishes, very very heartfelt నాకు. Thank you మా. ఈ సినిమా నాకు చాలా ఇంపార్టెంట్, నా కెరీర్ ఇంపార్టెంట్ అండ్ నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అండి. సినిమా ఒక పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చి మాకు మా గురుగారితో సినిమా చేసి దాంతో వరుసగా రెండు సినిమాలు ఆపేశారు. అండ్ ఈ సినిమా నాకు అవకాశం కింద వచ్చింది. సో నాకు ఈ అవకాశం వచ్చినప్పుడు నేను మొత్తం నా నా సర్వస్వంతో దారిపోసాను. I really wish మీ అందరికీ ఈ సినిమా నచ్చుతుందని. సినిమా డిలే అయిపోతుంది, లేట్ అవుతుందని చెప్పి అందరూ కాస్త కంగారు పడినా మంచి క్వాలిటీతో మీ ఇద్దరు సినిమా తీసుకురావాలి. ఇప్పుడున్న మీ జనరేషన్కి, మీ మైండ్ థాట్స్, మైండ్ ప్రాసెసింగ్కి దానికి అనుకూలంగా మీ సినిమా రావాలని చెప్పి దానికోసం కష్టపడ్డాం. సో డెఫినెట్లీ ఈ సినిమా దానికి ఆన్సర్ చేస్తుంది. I'm hoping and wishing that this film will answer to all your thoughts and doubts. And మా సినిమా ప్రొడ్యూసర్స్ నిరంజన్ గారు అండ్ చైతన్య గారు have been a huge support అండి. అంటే ఈ సినిమాకి ఇంత ఖర్చు అవుతుంది, ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పి అనుకున్నా కూడా వాళ్ళు ఎక్కడ వెనకాడకుండా మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. And thank you so much ఇద్దరికి. సారీ, ఫస్ట్ టీజర్ అప్పుడు I don't speak much, crowd ఎక్కువ ఉంది కదా. అండ్ సినిమా కోసం పనిచేసిన డిజైన్, ఫ్యాషన్ డిజైనర్, మన కాస్ట్యూమ్ డిజైనర్ మా ఆయిషా గారు హ్యాస్ బీన్ కంటిన్యూస్లీ వర్కింగ్ అండి. ఆల్మోస్ట్ ఈచ్ క్యారెక్టర్కి ఒక forty fifty variety of costumes అనేది రెడీ చేశారు. Thank you so much అండి. అండ్ మా కచింగ్ నవ్వకండి, మా సినిమా మొత్తంలో బాగా ఖర్చు అయిన పాట ఏదైనా ఉందంటే ఈయనకు వద్దన్నా కానీ బిల్లు వస్తూనే ఉంటుంది. బాగా ఎక్కడ వెనకకుండా ఖర్చు పెట్టింది ఒకటే ఒకటే చోట, అది ప్రొడక్షన్ ప్రొడ్యూసర్కి బాగా ఖర్చు అయింది. హీరో రెమ్యునరేషన్ కాదు, క్యారెక్టర్ రెమ్యునరేషన్ కాదు, ఇంకేం కాదు, ఓన్లీ ప్రొడక్షన్ డిజైన్.